Praise the lord. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు వచనము. భక్తిహీనులు దేనికి భయపడుదురో అదే వారి మీదికి వచ్చును. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సుడిగాలి వీచగా భక్తిహీనులు లేకపోవుదురు. నీతిమంతులు నిత్యము నిలుచు కట్టడము వలెనున్నారు. సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. నీతిమంతుల ఆశ సంతోషమును పుట్టించును. భక్తిహీనుల ఆశ భంగమైపోవును. యథార్థవంతులకు యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. పాపము చేయువారికి అది నాశనకరము. నీతిమంతులు నిత్యము నిలుచు నీ నీతిమంతులు ఎన్నడూను కదిలింపబడరు. భక్తిహీనులు దేశంలో నివసింపరు. నీతిమంతుల నోరు జ్ఞానోపదేశమును పలుకును. మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. నీతిమంతుల పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును. భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. Thank you.